రైతు సోదరులందరూ శుభవందనాలు. నేను మీ ప్రసాద్ సంపంగి. ఈరోజు శ్రీగంధం ఏ విధంగా ప్లాంటేషన్ చేసుకోవాలి, శ్రీగంధం ప్లాంటేషన్ చేసుకోవడం వల్ల మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, అసలు కరెక్ట్ 15 ఇయర్స్ పడుతుందా, ఇంకెక్కువ టైం పడుతుందా, అసలు ఏంది ప్రాసెస్ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేము శ్రీగంధం ప్లాంటేషన్లో మలబార్ యాప చెట్లు వేసుకోవడం జరిగింది. మలబార్ యాప చెట్లు ఇప్పుడు చూస్తున్న చెట్టు ఇది 4 ఇయర్స్ చెట్టు. ఇది కూడా పక్కనున్న మలబార్ యాప చెట్టు కూడా 4 ఇయర్స్. ఇది మీరు చూస్తేనేమో 15 to 20 feet పోయింది, ఇది చూస్తేనే 45 to 50 feet పోయింది. దీని నీడ దీని మీద పడి ఈ విధంగా గ్రోత్ ఒక విధంగా తగ్గితే ఇంకో మైనస్ ఏంటంటే ఇప్పుడు చెట్టు 4 ఇయర్స్లోనే ఇలా ఉంది, మళ్ళీ ఇంకో 10 ఇయర్స్ ఆగాలి, అదే చెట్టు ఇంకో 10 ఇయర్స్ ఆగాలి. అప్పుడు 10 ఇయర్స్ ఆగితే అప్పుడు ఇంకెంత హైట్ పెరుగుతుంది, ఇంకెంత లావు అవుతుంది. అందులో ఒకటి ఈ మలబార్ యాపకున్న తత్వం ఏంటంటే దీని వేర్లు ఓన్లీ 20 ఇంచెస్ కిందదే, కేవలం ఫీటున్నర 2 ఫీట్ల లోపలనే విస్తరించి ఉంటాయి, కిందికైతే వెళ్ళవు. ఆ విధంగా గాలి వచ్చినప్పుడు దీన్ని తట్టుకునే శక్తి కూడా తక్కువ. ఆ విధంగా చెట్ల మీద పడిపోవడం, మనం కట్ చేద్దాం అనుకున్నప్పుడు కూడా చెట్ల మీద పడడం, దాన్ని అసలు పాసిబుల్ అవ్వదు. అంత పెద్ద చెట్లు కట్ చేయడం అంటే ఇప్పుడే అవ్వదు పాసిబుల్. ఇంకెన్ని ఇంత పెద్ద పెద్ద మండలు ఉన్నాయి దానికి, ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఎన్ని శ్రీగంధం చెట్ల మీద పడతాయో, ఎంత ఖరాబ్ అవుతుందో అనేది సంగతి తెలియదు. నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే శ్రీగంధం చెట్టు కరెక్ట్ 15 ఇయర్స్లో మనం ఆదాయం పొందాలి అంటే మెయిన్ ఇంపార్టెంట్ విషయాలు రెండు ఉన్నాయండి. శ్రీగంధం మొక్కతో పాటు 10 into 12 inch 10 into 10 wise వేసుకోవచ్చు, 10 into 12 వేసుకోవచ్చు, 12 into 12 కూడా వేసుకోవచ్చు. 400 నుంచి 450 మొక్కలు శ్రీగంధం మొక్కలు పడతాయి. సర్వే చెట్లు వేసుకోవాలి. రెండింటి చెట్ల మధ్యలో మళ్ళీ 1 ఫీట్ 1 ఫీట్ గ్యాప్లో కంది గింజలు వేసుకున్నట్లయితే కంది గింజ లైఫ్ టైం వచ్చి 2 ఇయర్స్ ఉంటుంది. మన శ్రీగంధం చెట్టు డామినేట్ చేయకుండా కంది గింజ కట్ చేస్తే 2 ఇయర్స్ వరకు చెట్టు గ్రీనిష్ ఉంటుంది. తర్వాత సపోర్ట్ ప్లాంట్గా ఈ సర్వే చెట్లు మెయిన్ దానిలో ఉన్న విషయాలు, దాని స్వభావం ఏంటంటే అది వేర్లు లోపలికి వెళ్ళి నీటి ఎద్దడున్న ప్రాంతాలు, అందుకే సర్వే చెట్లు వేస్తారు. అది వేరు లోపలికి వెళ్ళి నీరుని తీసుకొని మన పక్కనున్న శ్రీగంధం చెట్టుకి అందించడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే శ్రీగంధం చెట్టు అసలు దాని హార్డ్వుడ్ తయారయ్యే పీరియడ్ వచ్చేసి 6 నుంచి 7 ఇయర్స్. ఆ టైంలో మనం సరైన పక్కనున్న సరైన సపోర్ట్ మొక్క అందియలేకపోతే ఖచ్చితంగా ఫెయిల్ అవుతారండి. ఖచ్చితంగా 20 ఇయర్స్ అయినా కానీ మీకు సరైన హార్డ్వుడ్ రాదు. ఎన్నిసార్లు 15 ఇయర్స్ అయింది కట్ చేద్దామని ఎన్నిసార్లు హోలేజ్ చూసినా కానీ దాని హార్డ్వుడ్ క్రియేట్ కాదు, వచ్చినా కానీ క్వాలిటీ ఉండదు, తక్కువలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు శ్రీగంధంతో పాటు పక్కన సర్వే చెట్లు వేసుకోండి. సర్వే చెట్ల ఆకు కూడా కింద రాలి అతి తొందరగా అది కంపోస్ట్ అయిపోయి ఇంకా మంచి ఎరువు అయ్యే అవకాశం ఉంటుంది. దాని నుంచి సోపులు అవన్నీ తయారు చేస్తారు కాబట్టి, కాస్మెటిక్స్ అన్నీ తయారు చేస్తారు కాబట్టి మనం దాని ఫెర్టిలైజర్ వాడకూడదు, కెమికల్ ఫెర్టిలైజర్ వాడదు కాబట్టి అదే ఎరువు అవుతుంది. తర్వాత పండ్ల తోటల విషయాన్ని నేను ఇప్పటివరకు చెప్పింది ఎంటీ ల్యాండ్ అండి. పండ్ల తోటల విషయానికి వచ్చే మటుకైతే బత్తాయి తోట, నిమ్మ తోట, ఇంకా ఇతర ఇతర పండ్ల తోటలలో కొన్ని తోటలలో వేసుకోవచ్చు. కానీ శ్రీగంధం చెట్టు వేసుకున్న తర్వాత పండ్ల తోటల లైఫ్ టైం అనేది ఖచ్చితంగా తగ్గుతుందండి. ఉదాహరణకి ఇప్పుడు బత్తాయి తోట టైం పీరియడ్ వచ్చేసి 10 ఇయర్స్ అనుకోండి. శ్రీగంధం ప్లాంటేషన్ మనం చేసినట్లయితే 8 ఇయర్స్లోనే చెట్లు చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పండ్ల తోటల పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. ఎంటీ ల్యాండ్ల పరిస్థితి అయితే మాత్రం సపోర్ట్ ప్లాంట్ ఖచ్చితంగా కావాలి. శ్రీగంధానికి మెయిన్ ఇంపార్టెంట్ విషయం, దానికి 6 నుంచి 7 ఇయర్స్ టైంలో సరైన సపోర్ట్ ప్లాంట్ ఇచ్చినట్టయితే 15 ఇయర్స్లో ఖచ్చితంగా 15 సంవత్సరాల్లో మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. అంతే తప్ప శ్రీగంధం ప్లాంటేషన్ వేసినామండి, ఎంటీగా వేసినాం, చెట్లు మంచి గ్రీనిష్గా ఉన్నాయి, మంచి గ్రోత్ మంచిగా కాపాడుతుంది అంటే 2-3 ఇయర్స్ వరకు అలానే ఉంటుందండి, మంచిగా ఉంటుంది. 4 ఇయర్స్ వరకు కూడా అలానే అనిపిస్తుంది. అసలు మ్యాటర్ స్టార్ట్ అయ్యేది 6-7 ఇయర్స్ అప్పుడు అసలు విషయం అర్థమైపోద్ది మీకు. ఇంకా అప్పటికి మీరు ఆలోచించిన వేస్ట్, అప్పటికి 6 సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే కాబట్టి శ్రీగంధం ప్లాంటేషన్ రోజే నేనైతే ఖచ్చితంగా సర్వే చెట్టు ప్రిపేర్ చేస్తాను. ఇప్పటివరకు నేను మలబార్ చెట్లు వేసిన పరిస్థితి చూసాను. మలబార్ చెట్టు నుంచి కూడా శ్రీగంధం మంచి గ్రోతే వస్తుంది. కాకపోతే 15 ఇయర్స్ టైం పీరియడ్ అనేది ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది. 15 ఇయర్స్ కాస్త 20 ఇయర్స్ వస్తుంది, 22 ఇయర్స్ అట్లా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 15 ఇయర్స్లో ఖచ్చితంగా మేము మంచి ఆదాయం పొందాలి, మంచి క్వాలిటీ హార్డ్వుడ్ పొందాలంటే మాత్రం అదే రోజు శ్రీగంధం చెట్టుకి 1 ఫీట్ దూరంలో కంది గింజలు వేసుకోవాలి. ప్లస్ చెట్టుకు చెట్టుకి మధ్యలో సర్వే చెట్లు వేసుకోవాలి. సర్వే చెట్లు వేసుకోవడం వల్ల దాన్ని నీటి ఎద్దడి తట్టుకొని లోపలికి వేర్లు వెళ్ళి రేపటి రోజు తుఫాన్లు గాలిదుమ్ము లాంటిది ఏమైనా వచ్చినా కానీ పక్కనున్న శ్రీగంధం చెట్టు మీద పడకుండా డ్యామేజ్ కాకుండా పర్ఫెక్ట్గా చెట్లు ఉంటాయి. ఆ విధంగా మంచి గ్రోతింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇది మెయిన్ పాయింట్. దీనికోసం ట్రైనింగ్లు తీసుకోని అవసరం లేదు, వందల వందల వీడియోలు చూడాల్సిన అవసరం లేదు. నిమిషాలు నిమిషాలు 20 నిమిషాలు 30 నిమిషాలు శ్రీగంధం ప్లాంటేషన్ 4 ఎకరా 400 మొక్కలు వేసుకోవాలి. 1 ఫీట్ 1 ఫీట్ దూరంలో కంది గింజలు వేసుకోవాలి. ప్లస్ చెట్టుకు చెట్టుకు మధ్యలో సర్వే చెట్లు వేసుకోవాలి. ఈ విధంగా అయితే ఖచ్చితంగా మనం 15 ఇయర్స్లో మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఇది వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ ప్రసాద్ సంపంగి. ధన్యవాదాలు.